ఇది ఒక సామాన్యమైన రైతు రాసినటువంటి వీలునామా. 4 దశాబ్దాలు. అసలు ఆ వీలునామా ఏంటి, 40 ఏళ్ళు ఎందుకు నడిచింది వివాదము అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ కాకుండా చూడండి. Hello Viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. ఒక పర్ఫెక్ట్ వీలునామా అంటే అది ఈవెన్ supreme court లో ఛాలెంజ్ చేసినా కూడా ఆ వీలునామా నిలబడుతుంది అనడానికి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే కేసే బెస్ట్ ఎగ్జాంపుల్ అనాలి. ఎందుకంటే ఇది ఒక సామాన్యమైన రైతు రాసినటువంటి వీలునామా, కానీ అది ట్రయల్ కోర్టు నుంచి supreme court దాకా, ట్రయల్ కోర్టు నుంచి supreme court దాకా 4 దశాబ్దాలు అంటే 40 సంవత్సరాలు నాని చివరికి supreme court లో 2025లో పర్ఫెక్ట్ అని ముగింపుతో బయటకు వచ్చింది సక్సెస్ఫుల్గా. అంటే 1984లో మొదలైన వివాదము 2025లో ఎండ్ కార్డు పడిందనమాట. ఇది ఎక్కడో జరగలేదండి, మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగిన సంఘటన. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఆసిఫాబాద్ జిల్లాలో దస్నాపూర్ మరియు మావల గ్రామంలో ఒక 16 ఎకరాల భూమికి సంబంధించినటువంటి వివాదం ఇది. వారసత్వ భూమి అది. ఆ భూమికి సంబంధించిన వివాదమే 4 దశాబ్దాలు కోర్టులో నాని. అంటే ఇలా పెండింగ్ పడ్డ కేసులే కోర్టులో కొన్ని లక్షల్లో మిగిలిపోయి అవి ఇంకా కోర్టులలో తరాలు మారిపోతున్నాయి, కానీ కేసులు మాత్రం తెగటం లేదు. అయితే ఇక్కడ ఈ కేసులో ఏమైందంటే ఆ ఆసిఫాబాద్కు చెందినటువంటి రైతు, అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్యకి ఇద్దరు సంతానం. మొదటి భార్య మరణించింది, రెండో వివాహం చేసుకున్నాడు. అయితే ఇతను వీలునామా రాశాడు. ఆ వీలునామా ప్రకారం ఎందుకు రాశాడంటే రేపొద్దున గొడవలు రాకూడదని చెప్పి అతను ఒక రైతు అయినప్పటికీ కూడా చాలా ముందు చూపుతో వీలునామా రాశాడు. ఎందుకంటే మొదటి భార్య పిల్లలు ఉన్నారు, రెండో వివాహం చేసుకున్నాను కాబట్టి మా ఆమె కూడా రేపు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో అతను చాలా తెలివిగా, ఒక రైతు అయినప్పటికీ కూడా చాలా తెలివిగా కూడా వీలునామా రాశాడు. ఆ వీలునామాలో పెద్ద భార్య పిల్లలకి, పెద్ద భార్య మరణించింది, పెద్ద భార్య పిల్లలకి ఇవ్వాల్సినటువంటి భాగాన్ని పక్కన పెట్టి రెండో భార్యకి ఈ 16 ఎకరాల భూమి రెండో భార్యకి చెందుతుంది అని చెప్పి రాయడం జరిగింది. అయితే కొంతకాలానికి అతను చనిపోయాడు. అతను మరణించిన తర్వాత ఆ వీలునామా బయటకు వచ్చింది. ఆ వీలునామా ప్రకారంగా రెండో భార్య ఆ 16 ఎకరాల భూమిని తన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుంది. అక్కడి నుంచి వివాదం మొదలైంది. పెద్ద భార్య కుమారులు, ఇది మా తండ్రి భూమి కాబట్టి మాకే చెందాలి, మా వారసత్వ ఆస్తి ఇది కాబట్టి నీకు సంబంధం లేదు, నీకు రాదు అంటూ వీళ్ళు ఆ భూమి కోసరంగా, ఆ 16 ఎకరాల భూమి కోసరంగా కోర్టులో కేసేశారు. అయితే ఇది 1984లో మొదలైనటువంటి వివాదం. అక్కడ ఆ టైంలోనే 1984లో కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ట్రయల్ కోర్టు. ఏమని? ఆ వీలునామా సరైన వీలునామాని, అది సిగ్నేచర్స్ టాలీ అవుతున్నాయి, అతను ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ వీలునామా రాశాడు అని అన్ని ప్రూవ్ అయ్యాయి కాబట్టి కోర్టు సాటిస్ఫై అయ్యింది. కాబట్టి జడ్జిమెంటు రెండో భార్యకు ఫేవర్గా ఇవ్వడం జరిగింది. ఆ 16 ఎకరాల భూమి రెండో భార్య యొక్కే హక్కు ఉంటుంది, ఆమెకే చెందుతుంది అని చెప్పింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఆ వీలునామా పర్ఫెక్ట్ అనేది ఎంతవరకు వాస్తవమో, వీళ్ళు కోర్టులో వేసిన ఎవిడెన్స్లు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండడం వల్లనే ఈమెకు ఫేవర్గా జడ్జిమెంట్ రావడం జరిగింది. అంటే ఎప్పుడైనా కూడా మనము ప్రొడ్యూస్ చేసేటువంటి డాక్యుమెంట్స్ కానీ, ప్రొడ్యూస్ చేసే సాక్షులు కానీ, క్వాలిటీ ఉన్నటువంటి సాక్షులు కానీ, సాక్ష్యాధారాలు కానీ ఉండాలి. Quality of evidence is important but not quantity. కాబట్టి వీళ్ళు వేసిన దాని ప్రకారంగా ఈమెకి ఫేవర్గా జడ్జిమెంట్ రావడం జరిగింది. ఆ వీలునామా పర్ఫెక్ట్ వీలునామా అని చెప్పి తేలింది. అయితే దాని మీద ఆ పెద్ద భార్య కొడుకులు హైకోర్టును ఆశ్రయించారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టును. అప్పుడు ఉమ్మడి స్టేట్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దానికి భిన్నంగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ట్రయల్ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని కొట్టేసి ఇది తిరగరాయడం జరిగింది. అయితే రెండో భార్య supreme court ను ఆశ్రయించింది. ఇక supreme court ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని రెండింటిని చూసి, ఇరు పార్టీలు పెట్టినటువంటి సాక్షులు, సాక్ష్యాధారాలు అన్నింటినీ గమనించి హైకోర్టుని మందలిస్తూ మళ్ళీ ట్రయల్ కోర్టు జడ్జిమెంట్ని కన్ఫర్మ్ చేసింది. సో ఏదైనా ఒక భూమిని కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి తగాదాలే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ కేసులో వీలునామా రాసిన వ్యక్తి చనిపోయాడు, వీలునామా ఎవరికి పేరుతో రాసున్నారో బెనిఫిషియరీ చనిపోయారు. చివరికి ఇప్పుడు ఈ 40 సంవత్సరాలు కొట్లాడుతూ బతుకుతున్నది ఎవరంటే, ఎవరైతే కొనుక్కొని ఉంటారు కదా ఆ భూమిని, వాళ్ళు కొట్లాడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి భూమిని కొనుక్కునేటప్పుడు అది వారసత్వ భూమా, సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ, ఓనర్స్ ఎవరు, వారసులు ఎవరు, అందరి వారసులు యాక్సెప్టెన్స్ ఉందా, పార్టిషన్ జరిగిందా జరగలేదా, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే ఆ భూమిని కొనుక్కొని యోగ్యమైన భూమి అని చెప్పి భావించి కొనుక్కోవాలి తప్పనిచ్చి ఎలా అంటే అలా భూమిని కొనుక్కుంటే ఇలాంటి సమస్యలే వస్తాయి. భూమిని కొనుక్కున్న ఆనందంతో పాటు బోనస్గా కోర్టులో కొట్లాటలు కూడా ఉంటాయి. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి భూమిని కొనుక్కునేటప్పుడు. కాబట్టి ఇక్కడ 40 ఏళ్ళు నానిన ఈ వివాదము 1984లో ఇచ్చిన జడ్జిమెంటు చివరికి 2025లో ఆ జడ్జిమెంట్ని supreme court కన్ఫర్మ్ చేయడం జరిగింది. అంటే 40 ఏళ్ల పాటు ఈ వివాదము కోర్టులో నాని చివరికి supreme court లో 2025లో దీనికి ఎండ్ కార్డు ముగింపు పడింది అనమాట.
ఈరోజు మంచి మాట. గెలుపులో ఉన్న ఆనందం కన్నా ఓటమిలో ఉన్న బాధ నిన్ను ఎక్కువ ప్రేరేపించాలి. అప్పుడే ఓటమి అంటే భయం పోతుంది.
సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీరు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆ లైక్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈరోజే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.